అందరికి నమస్తే, welcome to R Telugu. అయితే నల్గొండ జిల్లాల ఏదైతే అధిక వడ్డీతోటి పేద ప్రజల్ని, నిరుద్యోగుల్ని ఒక కేటుగాడు ఏ విధంగా మోసం చేశాడో అదేవిధంగా పోలీసులకు కూడా తను దొరకడం జరిగింది. తన చిట్టా విప్పుతుర్రు. దీని గురించి మాట్లాడడానికి నల్గొండ జిల్లాకు చెందిన ఒక వ్యక్తి అంజయ్య అని ఒక నిరుపేద రైతు, ఒక బాధితుడు మన దగ్గరకు వచ్చాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది? ఇంత అధిక వడ్డీలకు మీ జిల్లా ప్రజలు ఎందుకు ఆశపడ్డారు, ఎందుకు మోసపోయారు, అసలు ఏం జరిగింది కదా
ఇది ముఖ్యంగా చెప్పాలంటే
అన్న?
ఆ మన పిల్లలకు కానీ మరి చదువుకున్న పిల్లలు బా మన విలాసాలకు బానిసలు అయిపోయి ఎక్కువ తక్కువ వడ్డీలకి ఆశపడి పని చేతగాక ఊళ్ళల్లా ఎవడు ఒక ఒక వ్యాపారంలాగా అయిపోయింది.
ఓకే.
అది ఒక దందా.
ఓకే.
అధిక వడ్డీలకు ఆశపడి ఇప్పుడు ఐదు రూపాయల వడ్డీకి ఆశపడితే అసలు పోయింది, వడ్డీ చూసుకోరు కానీ అసలు పోయింది. దురాశ దుఃఖాన్ని చేట అన్నట్టు ప్రజలైనా ఎవరైనా ఎక్కడైనా ఈ అడుగడుగున ఉంటారు మోసం చేసేవాళ్ళు.
ఓకే.
మన తల్లిదండ్రులు రేజనక పగలనక ఎకరం రెండు ఎకరాలు దున్నుకొని పంట పండించి కన్న శరలు బట్టి పిల్లలని చదువు ఉన్నతమైన చదువులు చదివిస్తే వాళ్ళు పని చేతగాక ఉద్యోగాలు రాక ఇలాంటి వడ్డీ వ్యాపారుల కాడ బానిసలుగా బతికి ఉన్న జనాలని కూలినాలు చేసుకుంటే వాళ్ళ డబ్బులు తెచ్చి ఈడ వడ్డీలు చూపించి ఆశ వడ్డీ చూపించి వాళ్ళని నిండా ముంచిర్రు.
కానీ అసలు ఏం జరిగింది? ఎవరు వచ్చిర్రు, ఎవరు మోసం చేసిర్రు, ఆ వాళ్ళ వెంబడి పెద్ద నాయకులు ఎవరైనా ఉండరా? అసలు స్టోరీ చెప్పండి స్టార్టింగ్ నుండి అసలు.
ఇప్పుడు తీగ పట్టుకుంటే డొంకంతా కదిలినట్టు ఇప్పుడు తీగ దొరికింది.
ఓకే. ఓకే.
ఆ బాల్ నాయక్ అనే వ్యక్తి దొరికిండు, బాలాజీ నాయక్ అనే వ్యక్తి దొరికిండు.
బాలాజీ. ఓకే.
పోలీసోళ్ళు అతన్ని విచారిస్తారు. ఆ విచారణలో ఈ మన నాగార్జున సాగర్ కావచ్చు, నల్లగొండ కావచ్చు, ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చాలా మంది ప్రజలు వాళ్ళందరూ ఎవరెవరు ఎన్నెన్ని డబ్బులు ఇచ్చారో ఇల్లు కుదబెట్టి పుస్తకాలు కుదబెట్టి అందరు డబ్బులు తెచ్చి పిల్లలని బెదిరించి అన్ని డబ్బులు తెచ్చి వాళ్ళ వడ్డీలకు ఇచ్చిర్రు. ఈ రేపు ఎల్లుండో ఉన్న విషయాలన్నీ తేలుస్తాయి. పోలీసు వాళ్ళు అతన్ని విచారిస్తుర్రు.
ఓకే.
ఏ ఊళ్ళో ఎంతమంది ఉర్రు అనేది వాళ్ళందరూ రేపు ఎల్లుండో బయటకు వస్తారు.
ఓకే అన్న.
ఎవరు కానీ దయచేసి ఆత్మహత్యలు అలా అఘాయిత్యాలు ఎవరు చేసుకోవద్దు. మీరు మైండ్ని ఫ్రెష్ చేసుకొని ఏదైనా అధిక వడ్డీలకు ఆశపడు, దురాశ దుఃఖాన్ని చేటు.
ఓకే.
ఏదైనా ఇప్పుడు మనము వెనకటికి సామెత ఉంది, చదువుకున్న వాళ్ళకన్నా ఇంకా చదువుకోని వాడు నయం అన్నట్టు. అసలు చదువుకున్న యువతే ఇంత పెడదారి పడుతుందంటే చదువుకోని వాళ్ళే మోసాలు చేసి బతుకుతుర్రు, చదువుకున్న వాళ్ళే మోసపోతుర్రు.
ఓకే.
ఏడ ఏది చదువు మీ
కాదు నా ప్రశ్న ఏంటంటే, ఈ విద్యార్థులు ఎవరైతే చదువు అబ్బక విలాసాలకు అలవాటై బానిసలై వాళ్ళంటే మోసం చేసారు. మరి మీలాంటి రైతులు ఎప్పుడు రూపాయి రూపాయి కూడా పెట్టుకున్న డబ్బులు కదా, వాళ్ళెట్లా ఇంత డబ్బుకు ఆశపడ్డారు? ఎందుకు ఇట్లా పుణ్య పాప సొమ్ము వస్తాయని అనుకున్నారు వాళ్ళు మాత్రం?
ఏదైనా వినాశకాలే విపరీత బుద్ధి, దురాశ దుఃఖానికి చేటు. ఏదైనా మనం కష్టపడి ఓ రూపాయి వడ్డీ రెండు రూపాయల వడ్డీకి ఇవాళ ఊళ్ళల్లో డబ్బులు పుడతలేవు.
ఓకే.
అదే పది రూపాయల వడ్డీ అంటే వాడు నీ కాడ లక్ష రూపాయలు తీసుకొని నీ దాంట్లో ఒక ముప్పై వేలు నలభై వేలు రెండు నెలలు మూడు నెలలు ఇస్తాడు నీ పైసలే.
ఓకే.
ఆ నాలుగు నెలలు ఇచ్చినాక నీ లక్ష రూపాయలు ఎగ్గొడతాడు.
ఓకే.
ఇప్పుడు ఆ లక్ష రూపాయలు ఎగ్గొట్టిన తర్వాత ఇప్పుడు పది లక్షలు కూడా పెడతాడు, పది లక్షలు ఐదు లక్షలు పంచుతాడు, ఐదు ఆరు నెలలు బాగానే ఉంటది. అప్పుడు కోటి రూపాయల బడ్జెట్ వస్తుంది. మనమే టామ్ టూమ్ చేస్తాం, అబ్బా ఆయన బాగా ఇస్తుండ్రా పైసలు నాకు వచ్చినాయి, నాకు నెల నెలలు ఇస్తుండు, నీకు ఇస్తాడు, నీకు నాది బాధ్యత అని తీసుకుపోయి మందికి ఆ డబ్బులన్నీ వాళ్ళ చేతిలో పోస్తే వాడు చివరికి ఆరు నెలలకో సంవత్సరానికో మరిన్ని పోగానే జాడ లేకుండా పోతాడు. అప్పుడు పెళ్ళం పిల్లలు ముండంపోయాలన్నా, ఎవరు ఆత్మహత్యలు చేసుకొని సావాలన్నా, ఎవరు వాళ్ళ సావుల కారణం ఎవరు? యువత ఏదైనా ఆలోచించి ఇలాంటి మోసపూరితమైన రైతు పల్లెటూర్లల్లా రైతులు కానీ ఏదైనా ఊకనే ఎట్లా వస్తుంది, కష్టపడంది రూపాయి రాదు.
యువతే కాదు రైతులు కూడా చెప్పండి, ఎందుకంటే రైతులు కూడా చాలా మోసపోయారు కదా. ఓకే.
కష్టం చేయకుండా మనకు ఇంట్లో కడుపుల సల్ల కదలకుండా నీ కార్లు వస్తున్నాయి, నీకు వడ్డీలు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, గోల్డ్ చైన్లు వస్తున్నాయి అంటే ఎట్లా వస్తుంది?
ఓకే.
అలాంటి మోసపూరితమైన వాటికి మీరు మోసపోవద్దు.
ఇంకోటేనా, ఇప్పుడు నీ సన్నిహితులు కానీ నీకు తెలిసిన వ్యక్తులు కానీ మీ గ్రామస్తులు కానీ ఈ విధంగా ఇందులో బాధితులుగా ఉండి లక్ష లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు. ఒక బాబు అయితే పాపం ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు నిన్న సాగర్లో.
ఓకే. అవునవును.
అతనికి డబ్బులు ఇచ్చి మోసపోయి అతను మరి అతను నమ్మి ఎంతమంది వాళ్ళ చిన్నమ్మలు కావచ్చు, బామ్మార్దులు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, అతని సొంత డబ్బులు కావచ్చు, ఎంతమందికి ఎంతో మందిని ఆయనకు నమ్మి నమ్మకం ఉండి డబ్బులు ఇస్తే అతనికి మళ్ళీ పోయి అసలు కాడ డబ్బులు అడిగితే అతను ఇయ్యలేక పరిస్థితి తప్పించుకునని తెలిసినాక అతను ఆత్మహత్య చుట్టాలకు సమాధానం చెప్పుకోలేక అతను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిండు.
చుట్టాలు.
ఇప్పుడు అతని బాధ, అతని కోసం ఎవరు, అతని బాధ్యత ఎవరు వహించాలి, అతని కుటుంబాన్ని ఎవరు సాధాలి, అతని భార్య పిల్లలు ఏమైపోవాలి, వాళ్ళ అమ్మ నాన్నకు వాళ్ళ కన్నీరు కోస ఎవరు వినాలి?
ఓకే.
ఇలాంటి మోసపూరితమైన వడ్డీలకు ఆశపడొద్దు. మీరు ఎవరైనా దయచేసి వడ్డీలకు ఆశపడి జనాల ప్రాణాలు తీయొద్దు.
అయితే ఒక మాట ఒక మాట అన్న, తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నా కూడా ఎస్పెషల్ మీ నల్గొండ జిల్లాలే ఎక్కువ బలైపోయారు అన్న ఈ అధిక వడ్డీలకు. ఎందుకు అంత అమాయకుల, లేకుంటే సొమ్ము మీద విపరీతమైన అత్యాశన?
అమ్మాయి అచ్చా దురాశ, మా కళ్ళ ఉన్న ఆశ ఎక్కలేదు. తెల్లారితాలకే డబ్బులు సంపాయాలి. మనం కష్టం చేసుకొని కంట్రోల్ బియ్యము మామిడికాయ పచ్చడో తిని కూలినాలు చేసుకొని బతకాలి తప్పితే అధిక వడ్డీలకు ఆశపడి
ఓకే. ఏంటంటే రాష్ట్రాన్ని శాసించిన నాయకులు గతంలో మొత్తం నల్గొండ జిల్లా నుంచే వచ్చారు, పెద్ద పెద్ద నాయకులు మొత్తం.
వచ్చిర్రు.
మీకు మంచి చరిత్ర ఉంది
ఒక పెద్ద చరిత్ర ఉంది నల్లగొండకు.
మంచి చరిత్ర ఉంది.
అలాంటిది ఎట్లా మోసపోయారు?
ఇట్లా మోసపోతారంటే చెప్తున్నా కదా, తెల్లారి తాలకే వాడు వాడు ఇప్పుడు పాలోడు ఉన్నానుకో, వాడు ఇద్దరు కష్టపడితే రోజు వెయ్యి రూపాయలు వస్తాయి, మనం ఒక్కరం కష్టపడితే ఐదు వందలు వస్తాయి. కానీ మనకు కూడా పదిహేను వందలు రావాలి. అట్లా దురాశ పెరిగినప్పుడు ఆడు ఏం చేస్తాడు, ఓ దొంగతనానికో ఓ ఈజీ మనీకో అలవాటు పడి తప్పు చేయటానికి ఆస్కారం ఉంది.
ఇప్పుడు రమావత్ బాలాజీ నాయక్ అనే వ్యక్తిని ఎస్పీ గారు అరెస్ట్ చేయడం జరిగింది.
జరిగింది.
అతని నుంచి కార్లు, సొమ్ము కొన్ని జప్తు కూడా చేసుకున్నారు. మీరేమనుకుంటున్నారా? అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి డబ్బులు ఇప్పించే ప్రయత్నం పోలీసులు చేస్తారని అనుకుంటున్నారా, లేదా అప్పుడే అతను ఖర్చు పెట్టి ఉంటాడు అనుకుంటున్నారా?
అతనికి చిన్న వయసు అన్న, అతనికి నిండా ముప్పై ఏళ్ళు లేవు నాకు తెలిసి.
సంవత్సరాలు అంతే.
ఇప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లగానికి పెత్తనం ఇస్తే అరవై ఏళ్ళ తట్టి చెంకు దాడి వచ్చిందని పెద్దలు ఒకసారి సామెత చెప్పారు.
అవునవును.
అతని వయసు చూసన్నా అతని లిమిట్, వాడు మొయ్యలేని బరువు ఎత్తితే ఎవడైనా కింద పడతాడు, కాళ్ళు నడుములో ఇరుగుతాయి. మనం మోసేంత బరువే మొయ్యాలి. ఆ ఏజ్ చూసి వానికి లక్షల లక్షలు కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చిన వాళ్ళది కూడా తప్పే.
ఓకే.
అతని ఏజ్ లిమిట్ అనుకో యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్నాయా, ఆడ నాలుగు కాలాలు చూసిండా, వాడేమో డబ్బులు ఈ ఎత్త డబ్బు అంటే ఏంది, ఎట్లొస్తుంది, ఎంత కష్టపడితే ఈ డబ్బులు పోయినాయి అనేది వానికి వయసు తక్కువ, ఆలోచన పెద్దది, తొందరగా డెవలప్ కావాలి, గోల్డ్ చైన్లు వేసుకోవాలి, పెద్ద పెద్ద కార్లలో తిరగాలి, ఉన్నత స్థాయిలతో మీటింగులు పెట్టాలంటే ఎందుకు మాయపగో మాయ మాటలేని మోసపోవద్దు.
కాన స్వయంగా మీరు బాధితుల లేదా బాధితుల పక్షాన మాట్లాడడానికి మా స్టూడియోకి వచ్చారా?
నేను బాధితుల పక్షాన మాట్లాడడానికి వచ్చిన యువత కావచ్చు, పల్లెటూర్లలో రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా ఇలాంటి ఈజీ మనీకి అలవాటు పడకండి.
ఓకే. భవిష్యత్తులో ఈ విధంగా మోసపోద్దని చెప్తున్నారు. కానీ జరిగిన దాని గురించి నల్గొండ ఎస్పీ గారికి ఏం చెప్తారు?
భవిష్యత్తులో
బాధితులకు ఏ ఏ రకమైన న్యాయం జరగాలని కోరుకుంటున్నారో ఒక్కసారి చెప్పండి
పోలీసు వారికి ఒకటే విజ్ఞప్తి, పూర్తిగా విచారించి అతను ఒక్కడే ఉన్నాడా, అతని వెనక ఇంకా ఎవరైనా ఉన్నారా, ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎవరెవరు పల్లెటూర్లలో ఇంకా అసలు ఇంకా ఎంతమంది అఘాయితాలు చేసుకునే వాళ్ళు వాళ్ళందరికీ మీరు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ఆత్మహత్యలు చేసుకోకుండా ఆపి అందరికీ ఒక మీటింగ్ పెట్టి అందరినీ కొంచెం వాళ్ళకు సమాధానం చెప్పవలసిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా.
అన్న. అన్న ఒక ఫైనల్ క్వశ్చన్ అన్న, ఇది దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్న దందాట. మరి ఇన్ని లక్షలల్లో ఇన్ని కోట్లల్లో స్కామ్ నడుస్తుంటే లోకల్ సిఐలు కానీ ఎస్ఐలు కానీ ఎందుకు వాళ్ళ ఊరికి సమాచారం పోలేదా? మరి లేకుంటే వాళ్ళకు కూడా ఏమైనా మూటలు చెల్లి ఉంటాయా? ఎందుకు వాళ్ళు పట్టించుకున్నట్టున్నారు అనేది పెద్ద ప్రశ్న అందరికి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా.
ఒకటి, పోలీసు వాళ్ళకి అన్ని విషయాలు తెలవాలని ఏం లేదు.
అన్నా
సాప కింద నీరులాగా అది గుట్టు సప్పుడు కాకుండా జరిగింది. నిండా మూసుకొచ్చినాక ఇప్పుడు పుట్టి మునిగే టైం అయింది.
ఓకే.
ఇప్పుడు బయటపడ్డది తప్పితే
వాళ్ళకు కూడా నెలకు నెలకు వసూలు చేస్తున్నట్టు డబ్బులు మూటా పోతున్నట్టు సపరేట్గా అనేది కూడా ఒక టాక్ ఉంది.
అది
ఎంతవరకు వాస్తవం అది?
అది మాత్రం వాస్తవం అనేది నా నేనైతే నాకు తెలిసి ఉండదు అట్లా అట్లా నేనైతే అట్లా నమ్మను.
నమ్మరు మీరు. ఎందుకంటే దేవరకొండల హాలియాల ఎవరైతే పోలీస్ స్టేషన్లు ఉన్నాయో కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్ల సిఐల దగ్గరికి ఇదే రమావత్ బాలాజీ నాయక్ డబ్బులు తీసుకొని నెల నెల మూట చెల్లిస్తుండే అనేది ఒక గాసిప్ ఉంది. అది ఎంతవరకు నిజం అనేది మీ ప్రాంత వాసులుగా మీరు చెప్పాలి.
ప్రజాస్వామ్యంలో ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళు, లాండర్ కాపాడాల్సిన వాళ్ళు.
వాళ్ళు ఇలాంటి తప్పులు చేస్తే ప్రజలు ఇంకెవరు నమ్మాలి?
ఓకే.
ఇప్పుడు ఒక మనిషి మనిషికి భయపడితే పోలీసు వాళ్ళు నమ్ముకుంటాడు. పోలీసు వాళ్ళు మనుషులకు భయపడాల్సి వస్తే ఇంకా దేవుడు కూడా నమ్మలేము మనం.
ఓకే.
అలాంటి పోలీసు వ్యవస్థలో పోలీసు వాళ్ళు ప్రజలకు మోసం చేస్తారని లేదు, లేదు.
అంటే పోలీసులు తీసుకున్నట్టు మన దగ్గర ఎక్కడ కూడా నిర్ధారణ లేదు, బట్ ఒక పుకార్ అయితే వస్తుంది అట్లా.
పుకార్లు అంటారే, చేతగానోడు మస్తు మాటలు మాట్లాడతాడు, చేతగానోడు చేను ముందు ఏమో కులం తక్కువడు గూటికి ముందు అని పోలీసు వాళ్ళ మీద అభాండాలు వేయటం పద్ధతి కాదు.
ఓకే.
వాళ్ళు పూర్తి స్థాయిలో విచారిస్తారు. విచారించి ఆ విచారణలో ఎవరెవరైతే బాధితులు వాళ్ళందరి కుటుంబాలకు సమాధానం చెప్తారు. అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారు. ఎవరు అఘాయిత్యాలు చేసుకోవద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
అదే విషయం మున్ముందు కూడా తెల నల్గొండ ప్రజలే కాదు ఇంకెవరైనా కూడా ఈ విధంగా అధిక వడ్డీకి అంటే పుగట్లో వచ్చే డబ్బుకు ఆశపడకండి. అదేవిధంగా ఎవరైతే బాధితులు ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకు కూడా నల్గొండ ఎస్పీ గారు పోలీసుల బృందం వారి చేత వారికి న్యాయం జరగాలని కూడా అంజన కోరుకోవడం జరుగుతుంది. Thank you, thank you so much. ఈ విషయం గురించి మీకు ఏమైనా మాకు తెలియని విషయాలు ఉంటే దయచేసి నల్గొండ జిల్లా ప్రజలారా కామెంట్ రూపంలో తెలియజేయండి.